ఇప్పుడు Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడైనటువంటి harish rao, Telangana ముఖ్యమంత్రి revanth reddy మధ్య కొనసాగుతున్నటువంటి వాగ్వాదమందమా, వాగ్యుద్ధమందమా, సవాళ్లు ప్రతి సవాళ్ళు అందామా, ఇవి పొలిటికల్గా డిబేట్కు దారితీస్తున్నాయి. గతంలో harish rao ఒక సవాల్ చేశారు రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వమే కనుక 2 లక్షల రూపాయల రైతు రుణాలని మాఫీ చేస్తే తాను ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేస్తానంటూ గతంలో ఆయన సవాల్ చేశారు. మేము ఇప్పటికే రైతు రుణమాఫీ చేసేసాము, 17,900 కోట్ల పైచులకు రుణమాఫీ 22 లక్షల మంది రైతులకు చేశాము. ఇంకా harish rao సవాల్ చేశాడు కదా, ఆయన రాజీనామా చేయాలంటూ ముఖ్యమంత్రి revanth reddy స్వాతంత్ర దినోత్సవం లాంటి కీలక ఘట్టంలోనే డిమాండ్ చేశారు. మళ్ళీ harish rao దైవద్రోహం చేశాడు revanth reddy, అసలు రైతు రుణమాఫీ నిజంగా జరిగిందా, రైతు రుణమాఫీగానే చెప్పాలా అంటూ ప్రత్యర్థిగా ప్రశ్నించారు. ఇదంతా పొలిటికల్గా హాట్ హాట్ డిబేట్గా మారుతుంది. నిజానికి harish rao లేవనెత్తినటువంటి ప్రశ్న ఒకటి, గణాంకాల ఆధారంగా ఆయన కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. తాము తొలి దశలో తమ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చేశాము. అందులో 35 లక్షల మంది రైతులు, అంటే Telangana లో 35 లక్షల మంది రైతులకి 17,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నట్టు ప్రకారము 22 లక్షల మందికి 2 లక్షల లోపు రుణాలని 17,900 కోట్లతో రద్దు చేశామని చెప్తున్నారు. 1,00,000 రూపాయల రుణమాఫీకే 35 లక్షల మంది రైతులు ఆ పరిధిలోకి వస్తే 17,000 కోట్ల రూపాయలని ప్రభుత్వం కేటాయించాల్సి వస్తే ఇప్పుడు 35 లక్షలకు మించిన రైతులు ఉండాలి, కానీ 22 లక్షల మంది రైతులే ఎందుకు వచ్చారు? 2 లక్షల రుణమాఫీకి కేవలము 17,900 కోట్లే ఎందుకు కేటాయించాల్సి వచ్చింది? దాదాపు 40,000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం కేటాయించాలని అంచనాలు వెలువడితే ఇది అంటే సంఖ్యాపరంగా సగానికి సగం కుదించేశారా? ఎందుకు జరిగింది ఇది? టెక్నికల్గా చూస్తే గణాంకాలు సైతం. అందువల్ల ఈ రుణమాఫీని గత డిసెంబర్లోనే చేస్తామన్నారు, కానీ ఇప్పటిదాకా చేసినప్పటికీ దీనికి అంటే ప్రభుత్వం చెబుతున్నటువంటి లెక్కల ప్రకారం చూసినా కూడా సాక్ష్యాధారాలతో గణాంకాలతోటి దీనిని కేవలము ఒక తూతూ మంత్రంగా మొక్కుబడి తంతుగా మాత్రమే ముగించింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి కనపరచలేదు అంటూ harish rao కౌంటర్ ఇవ్వడం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా నిజానికి revanth reddy ఎటువంటి సవాలు వేసినప్పటికీ హరీష్ రావుకు ఉండేటటువంటి క్రెడిబిలిటీ, నిజంగానే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినా తాను మళ్ళీ సిద్దిపేటలో నెగ్గేంత బలం, అంటే వ్యక్తిగతంగా ఇమేజ్ కొంతమందికి ఉంటుంది. మనం ఈ మధ్యకాలంలో అంటే చూసాము, హుజురాబాద్లో ఈటల రాజేందర్ రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నిక వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము చాలా అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ దళిత బంధు వంటి పథకాలు పెట్టి అక్కడ నిజానికి 10-12 మంది మంత్రులను కేటాయించి ఎమ్మెల్యేలని గ్రామానికి ఒక ఎమ్మెల్యే అన్నట్టుగా కేటాయించి పటిష్టమైనటువంటి ప్రచారం చేసినప్పటికీ ఈటల రాజేందర్కు ఉండేటటువంటి వ్యక్తిగత ఇమేజ్ తోటి ఆయన నెగ్గుకుని రాగలిగారు. అలాగే సిద్దిపేటలో హరీష్ రావుకు ఉండేటటువంటి ఇమేజ్ కూడా దానికి ఏమాత్రం తగ్గదు. అందువల్ల harish rao ఎప్పటికప్పుడు మెజార్టీ విషయంలో రికార్డులను బద్దలు కొట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ సవాల్ని స్వీకరించి, revanth reddy సవాల్ని స్వీకరించి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తే కాంగ్రెస్కి టెక్నికల్గా ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ హరీష్ రావును అక్కడ ఓడించడం అనేది సాధ్యం కాదు. ఇది కేవలము ఒక రాజకీయమైనటువంటి రచ్చకి, రాజకీయమైనటువంటి వాగ్వాదానికే తప్ప ఎందుకు ఉపయోగపడేటటువంటి పరిస్థితి లేదు. కానీ దీని మీద గంటల కొద్దీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ ప్రధానమైనటువంటి అంశంగా harish rao వర్సెస్ రేవంత్ అనేటటువంటి ఉదంతము పెద్ద డిబేటబుల్ టాపిక్గా నిలుస్తోంది.